Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి న్యూ breakfast recipe అండి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఇంట్లో ఎలాంటి పిండి లేనప్పుడు హడావుడి లేకుండా ఇలా సింపుల్గా ఎగ్స్తో బ్రేక్ఫాస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా హెల్తీగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో బంగాళదుంపని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజులో ఉండే బంగాళదుంప ఒకటి తీసుకున్నానండి. బంగాళదుంపని ఈ విధంగా సన్నగా తురుము పెట్టుకోవాలి. బంగాళదుంప తురుము వేసిన తర్వాత ఇందులోనే క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒకటి పెద్ద సైజు క్యారెట్ని ఈ విధంగా తురిమి వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్నవన్నీ కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి 5 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఇన్నే తీసుకోవాలని ఏమీ లేదు, ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదంటే కొన్ని తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న 5 ఎగ్స్ని పగలగొట్టి ఇందులో వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. మనకి ఎగ్గు నీచు వాసన లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా egg మిశ్రమంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఇక్కడ egg మిశ్రమం రెడీ అయిపోయింది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన లోతుగా ఉన్న ఇలాంటి ప్యాన్ పెట్టుకోండి, లేదు అంటే మీ దగ్గర స్లాంట్గా ఉన్న ప్యాన్ కూడా పెట్టుకోవచ్చు. ఒక్క స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ప్యాన్ అడుగు బాగాన అంతటా వచ్చేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న egg మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం egg మిశ్రమం ఇలా ప్యాన్లోకి పోసిన తర్వాత అన్ని సైడ్స్ ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. అలాగైతే egg లోపల వరకు కూడా చక్కగా ఉడికిపోతుంది, పచ్చిదనం లేకుండా. పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత దాన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. మామూలుగా ఇలా లోతుగా ఉన్న ప్యాన్లలో మన స్పూన్తో తిప్పుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత దాన్ని రివర్స్ రెండో వైపు ఇలా తిప్పి వేసానండి. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోసి అంతటా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత egg మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో పోసుకోవాలి. అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా వచ్చేలాగా మనం స్పూన్తో సెట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా పైన ఇలా పచ్చిదనం అంతా పోయిన తర్వాత దాన్ని ఇలా ప్లేట్లోకి తీసుకొని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగైతేనే మంచి కలర్లోకి వస్తాయి. అలాగే egg లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. రెండు ఊతప్పాలు రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న వాటిని ఇలా సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటే నేను నోరూరించే కమ్మగా రుచిగా ఉండే ఎగ్గుతో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇవి చేసుకోవడం చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఎలాంటి పిండి లేకుండా చాలా తక్కువ ఆయిల్ తోటి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా తినడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి పిల్లలకైతే ఇలా కట్ చేసి వాళ్ళ టిఫిన్ బాక్స్లో పెట్టించినట్లయితే వాళ్ళు ఈజీగా టేస్టీగా ఎమీగా తినేస్తారు. చాలా బాగుంటుందండి. ఇందులోకి ఎలాంటి చట్నీస్ సాసులు కూడా అవసరం ఉండదు. ఆమ్లెట్ లాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇలా కట్ చేసుకొని ఇలా పీసెస్ లాగా వాళ్ళకి బాక్స్లో పెట్టించిన, లేదు అంటే డైరెక్ట్ వాళ్ళ చేతికి ఇచ్చిన ఈజీగా తినేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. రుచి కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.